లో భాగంగా ఈరోజు పంతొమ్మిదవ వార్డు నందు పోచమ్మ టెంపుల్ దగ్గర ప్రజలు అవేర్నెస్ తీసుకురావాలి, మరి జనగామ పట్టణాన్ని మరి పరిశుభ్రంగా ఉంచాలన్న ఉద్దేశంతో ఈరోజు మున్సిపల్ వాళ్ళ ఆధ్వర్యంలో ఈ పోచమ్మ టెంపుల్ దగ్గర స్వచ్ఛ సర్వేక్షణ కార్యక్రమాన్ని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మరి ఈ కార్యక్రమానికి మున్సిపల్ సిబ్బంది, మరి అదేవిధంగా మా జవాన్, తర్వాత శానిటరీ ఇన్స్పెక్టర్ గారు కూడా రావడం జరిగింది. దాంతోపాటుగా మా వార్డు ప్రముఖులందరూ కూడా వచ్చిండ్రు. అదేవిధంగా టిఆర్ఎస్ రాష్ట్ర జిల్లా నాయకులు బండ యాదగిరిరెడ్డి గారు, ఇక మా మహిళా మనులందరూ కూడా మాకు సహకరించడానికి కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ అభివందనాలు అభినందనలు తెలియజేసుకుంటూ, మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉన్నది. ఏ ఒక్కరి మీదనో నెట్టేస్తే మాత్రం ఇది కుదరదు. సాధ్యం కాని పనుల్లో మనందరం కూడా భాగస్వాములం కావాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మన మున్సిపాలిటీ నుండి ఒకటి బ్లూ కలర్ది పొడి చెత్త కానీ, గ్రీన్ కలర్ది తడి చెత్త కోసం అని ఇచ్చిండ్రు. మరి తడి చెత్త తీసుకోవడానికి ఇందాక మన శానిటరీ ఇన్స్పెక్టర్ గారు చెప్పిండ్రు, దీన్ని తీసుకుపోయి ఏం చేస్తారు అని. మనం కనుక మన ఇంటి ముందర డ్రైనేజీలో కానీ రోడ్డు మీద కానీ పడేస్తే తిరిగి మనకే హాని జరుగుతుంది. దాని ద్వారా మన ఇంట్లో దోమలు కానివ్వండి, వివిధ వైరస్, బ్యాక్టీరియా అన్ని పెంపొందించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మున్సిపాలిటీ వారికి మీరు సహకరించండి. వారు ఖచ్చితంగా టైంకి వస్తున్నారు. టైంకి వాళ్ళు పాట పెట్టుకొని వచ్చినప్పుడు మీరు అందరూ కూడా సహకరించి, ఏది వంట చేసినప్పుడు మిగిలిన వ్యర్థాలు, నిన్నటి మిగిలిన వ్యర్థాలు ఏదైనా ఉంటే వేస్టేజ్ ఏది ఉన్నా కూడా ఎల్లో గ్రీన్ కలర్ డబ్బాలో వేసి మున్సిపల్ వారికి ఇవ్వండి. అదేవిధంగా కవర్లను, పేపర్లను, ఇంట్లో వేస్ట్ మెటీరియల్ ఏది ఉన్నా కూడా మీరు బ్లూ కలర్ డబ్బాలో వేస్తే దాన్ని తీసుకెళ్ళి రీసైక్లింగ్ చేసి కవర్లు ఇప్పుడు ఫార్టీ మైక్రాన్స్ కవర్నే వాడాలని చెప్పి గవర్నమెంట్ మనకు ఇచ్చిండ్రు. దానివల్ల ఎట్లాంటి హాని జరగదని చెప్పి ఆ ఉద్దేశంగా వాళ్ళ ఆ కవర్లు తయారు చేస్తామని చెప్పి వాళ్ళు చేస్తున్నారు. మీరు కూడా దాన్ని సహకరించాలి. ముఖ్యంగా ఇది మనది కమర్షియల్ వార్డు, కంప్లీట్గా నైన్టీన్త్ వార్డు అంటేనే కంప్లీట్ కమర్షియల్ వార్డు ఇది. ఇవాళ రోడ్లు ఊడ్చి పాపం మా మహిళలు రోడ్లు ఊడ్చిపోతారు, మనం ఇల్లు ఊడ్చి తీసుకొచ్చి రోడ్డు మీద పడేస్తున్నాం. కవర్లు షాప్ ఓపెన్ చేస్తారు, బట్టలే కానీ మిగతా అన్ని షాప్సే ఉన్నాయి కాబట్టి మీకు అవసరం లేని అన్ని కవర్లన్నీ కూడా బండి వచ్చిపోయిన తర్వాత రోడ్డు మీద పడేస్తున్నారు. ప్రధాన సమస్య అది ఉన్నది. మరి మీరు ఒక మాట అన్నారు, దీన్ని కంపెనీనే మూసేస్తే బాగుంటుంది అని అంటే ఇప్పటికిప్పుడు ఏది కూడా సాధ్యం కాదు. క్షేత్రస్థాయి నుండి చేయాలంటే మీరు అందరూ కూడా సహకరించాల్సిన అవసరం ఉన్నది. ఫార్టీ మైక్రాన్స్ కవర్ వాడితే దానివల్ల ఎట్లాంటి హాని జరగదు పర్యావరణానికి అంటున్నారు. కాబట్టి మన ఈ మనం ఇచ్చిన వేస్ట్ కవర్లు ఏవైతే ఉన్నాయో అవి తీసుకుపోయి రీసైక్లింగ్ చేసి మనకు ఆ రకంగా తీసుకొచ్చి ఇస్తారు. కాబట్టి మనం ఆ వాతావరణాన్ని, పర్యావరణ పరిరక్షణ అనేది మన ఆస్తిపాస్తులతో పాటు భవిష్యత్.